జంతికలు ఇలా కరకరలాడేటట్టు రావాలండి.
జంతికలు చేసుకునే విధానం అండి. జంతికలు వరిపిండితో చేసుకోవచ్చు, చాలా బాగా వస్తాయి కరకరలాడుతూను. చూడండి జంతికలు. ఫస్ట్ నేనైతే కేజీ పిండికి తీసుకున్నాను, అంటే తవ్వతో రెండు త రెండు వేసి తీసుకున్నాను. వరిపిండిలో మనకి తగినంత వామ్ వేసుకోవాలి. వా వామ్ వేసుకుంటే మంచిది, లేదంటే నువ్వుపప్పు అయినా వేసుకోవచ్చు. వేసి బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని వేడి నీళ్ళు ముందుగా స్టవ్ మీద పెట్టుకొని తగినంత ఉప్పు వేసి బాగా మరగనివ్వాలి. మరగనిచ్చి ఆ నీళ్ళు పిండిలో వేసి బాగా కలపాలి. బాగా కలిపిన తర్వాత కొంచెం కొద్ది కొద్దిగా వేయాలి నీళ్ళు, ఒకేసారి వేయకూడదు. కొంచెం కొంచెం వేసి కలుపుతూ ఉండాలి. పిండి అంతటికీ కలుస్తుంది. పిండి అంతటికి కలిసిన తర్వాత బాగా నొక్కి పెట్టి ఒక దగ్గర మూత పెట్టేసి ఉంచాలి. ఒక పావు గంట తర్వాత మూత తీసి చూస్తే బాగా మగ్గి ఉంటుంది పిండి. అది తీసి బాగా కలుపుకోవాలి పిండిని. ఇప్పుడు చల్లనీళ్ళైనా పర్వాలేదు, చల్లనీళ్ళైనా వేసుకొని కలుపుకోవచ్చు. కలిపి ముద్దలా పేస్ట్లా చేసుకొని జంతికలు వేసుకోవడమే. అలా జల్లెడ మీద వేసి వేసుకుంటే నీట్గా బాగా వస్తాయి జంతికలు. చూడండి ఎంత నీట్గా వచ్చినాయి. మనకు సరిపడా సైజులో వేసుకోవాలి. పెద్ద పెద్దవి కాకుండా చిన్నవి కాకుండా సమానంగా వేసుకుంటే బాగుంటాయి.
చూడండి ఎంత నీట్గా వచ్చినాయో జంతికలు, బాగా వచ్చినాయి కదండి. ఇలాగే మీరు కూడా ట్రై చేయండి జంతికలు వేయడం. నేను కొన్ని నువ్వుపప్పుతో చేశాను, కొన్ని ఏమో వామ్ వేసి చేశాను. చూడండి ఎంత బాగున్నాయో. ఇవేమో వామ్ వేసి చేసినవి, అది నువ్వుపప్పు వేసి చేసినవి. టేస్ట్గా ఉంటాయి, బాగున్నాయి. మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ ప్లీజ్.